హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మామ అని పిలిచివా? మామ అని పిలిచినోడు భూమి మీద బతకలేదు. నా గురించి తెలుసుకొని నా ఊళ్ళో అడుగు పెట్టినవా? నావు
నీ గురించి తెలుసుకున్నావా?
మొత్తం నా బిడ్డలు లగ్గం చేసుకున్న మునగాని నువ్వేనా?
అవు, నీ చెల్లె కొడుకును నేను.
నువ్వా? ఇక్కడ నా చెల్లెవతి, నాకు అన్నగాడెవడు, నాకు అల్లుడెవడు, నాకు బావ అనేటోడెవడు?
అబ్బా ఒరే మామయ్య,
ఆనాడే అక్కడ కథం చేసిన.
నీ చెల్లెను 6 నెలల పిల్లనాడు అడవి లోపల పుట్ట మీద వారేసిపోతే మా తండ్రి కంచురాజు జెండగట్టి తెలియడం వచ్చి తీసుకుపోయి సాది పెంచి పెద్ద చేసి పెళ్లి చేసుకున్నాడు నా తల్లి. అటువంటి కనుక ఉకుమాలదేవి కడుపులో పుట్టిన పిల్లగాన్ని నా పేరు త్రిలోక వీరన్నను రా.
అరే నువ్వు ఎటో కాలు తప్ప వచ్చినవురా, ఏ రీతిగా దొక్కినావో మన్నో మశానం.
నేను
వారి నువ్వు నా బిడ్డలు లగ్గం చేసుకుంటావా?
నల్లగట్టె మంది 4000 మందిని కథం చేసిన,
ఏ ఆగు, జట్టి జవన్ల జయించినవా ఫస్ట్?
ఇద్దరిని ఒక్క దెబ్బకే కథం చేసిన.
మర్గా తుసు అన్నారా?
మరగా ఇద్దరు తుస్సుమన్నారు.
నల్లగట్టే మంది 4000 మంది
4000 మంది బర్రువన్
పర్వన్న, ఆ ఎర్రగట్ట మంది 7000 మంది ఏడుచుకుంటుంది వచ్చారు.
ఏడ్చుకుంటూ చచ్చిర్రు.
అబ్బ కొడుకు, కొంతమందిని కథం చేసిన. మరి 2 కోరు పెద్ద పుల్లను జయించినవా?
రెండు పెద్ద పులులు పారైపోయినాయి నన్ను చూస్తే. అవు,
ఇవన్నీ ఒకే కానీ బుస్తన్నాను
బుస్సుమని వచ్చే నల్లన నాగన్నను తుస్సు చేసిన.
తుస్సు చేసిన నాగన్నాను.
అవు, ఆ శక్తి నా దగ్గర ఉంది.
అయితే ఇక్కడికి వచ్చి ఇక మామ ఏం పంజం పెడతావో పెట్టు, ఇక నేను నీ బిడ్డ లగ్గం చేసుకుంటానంట.
చేసుకునుడే.
అంత మొగోని వారా,
ఏ వీరుణ్ణి ధీరుణ్ణి మూతి మీద మీసం ఉన్న మొల్దారం కట్టిన మొనగాన్ని బాహుబలి త్రీరా
అంత మునగాని వస్తావా మరి అంటవా?
సైరా నరసింహారెడ్డి.
ఆగు అదరకురా, వీడు క్రాక్ అయిండో మన్నో మశానో, ఎర్రగడ్డ కాంచెలు వస్తాడో మన్నో. అయితే నువ్వు వస్తున్నావు కాబట్టి నీకు ఇంకా 2 పంచాలు ఉన్నాయి బిడ్డ.
అవు, 2 కాదు 22 పెట్టు.
అది రెండే. ఇక 2 పంచాలంటే ఒకటి 12 ఎకరాల గడ్డిని ఎంటగట్టాలి. ఆ ఎంటుకు అగ్గి పెడతా, ఆ అగ్గిలకెళ్ళి అటు ఇటు అటు ఇటు కాలకుంటా నువ్వు ఎట్లా వేనో గట్లత్తే నా బిడ్డనిచ్చి లగ్గం చేస్తా. ఇంకొక పంజం ఉన్నది, వారి నువ్వు తప్పకుండా గెలుస్తావా? 12 ఏళ్ళ బట్టి, అటువంటి 12 ఏళ్ళ బట్టి ఇప్ప మొద్దులు తుమ్మ మొద్దులతోటి సలసలను నూనె మసులుతున్నది వారి. ఆగో 30 పుట్ల కడాయి తీసుకొచ్చిన 30 పుట్ల నూనె పోసిన కడాయి లోపట మసులుతున్నది. నువ్వు మొగోనివైతే మూతి మీద మిస ఉంటే ముట్టి మీద మొలదార ఉంటే ఈరును సూర్యుడు వత్త మగబంటు అయితే నా రవల ఉంగరం తీసి ఆ నూనెలు ఎత్తన్నా కడాయి లోపల నువ్వు తునుకాలే. 30 పుట్ల నూనె నూనె ఇప్పురాయి రాసుకోవాలి. ఆగో ఇవిడించుకొని ఆ అటువంటి నూనె కడాయి లోపడున్న రవల ఉంగరం తీసి నా చేతుల పెడితే గప్పుడు నా బిడ్డారు నీకిచ్చి లగ్గంబు
గప్పుడు నా బిడ్డను నీకిచ్చి లగ్గరు,
నీకిచ్చి లగ్గము లగ్గాలు ఎత్తాను.
నీకిచ్చి లగ్గరు లగ్గము ఎత్తాను.
లేకపోతే మామయ్య నేను ఓడిపోయినా తరము కాదు తరము కాదు అని తలకాయ నాలుకేసుకొని వెళ్ళిపోతావా వెళ్ళిపోర పోడా.
అయ్యయ్యోనే దేవుడా, అది ముందు కాలమా, అయ్యా మామ పెట్టిన పంజమా,
అయ్యయ్యోనే దేవుడా, ఆది ముందు కాలమా మా పెట్టిన పంచము
మామ పెట్టిన పంజం విన్నాడు. 12 ఎకరాల వరి గడ్డి అంటు గట్టి అగ్గంటు పెట్టి అగ్గిలకెళ్ళి అటు ఇటు దాటన్నంటే సామాన్యమా? ఇది వరకే నేను మంటల్ల మాడిపోయినా, ఇక ఇక్కడ నా సాగు తప్పది. ఒకవేళ ఇక్కడ ఇట్లా తప్పినా గాని ఆగో 33 పూట్ల కడాయి, ఆగో 30 పూట్ల నూనె పోసి, ఆగో సలసల సలసల మాగే కాలే నూనెలోన ఉంగురం ఎత్తే ఆ ఉంగురము నేను తీయన్నాట. ఆ 30 పూట్ల నూనె నా వంటికి విడిచుకో అన్నాట. అది నా నుంచి అవుతుందా? గింత నూనె మీద పడితేనే తోలు లేస్తుంది, కమిలిపోతుంది. ఆగో అక్కడ నా ప్రాణం పోతుందో ఏమో, ఎట్లా చేస్తూనంటాడే, ఏడా పోదునంటాడో.
ఎట్లా చేతూనంటాడే, అయ్యో ఏడా పోదునంటాడు.
ఇక తల్లి అది కత్తదో, ఇక తండ్రి అది కత్తడో.
తల్లి అది కథలో, తండ్రి అది కథడు.
కుమాలదేవి, ఓ నానా కంచురాజా, అక్కడ నా సాగు తప్పలేదు, ఇక్కడ నా సాగు తప్పలే అవ్వా. నా మేనమామ చేతులా, మేనమామ చేతులా,
మేనమామ చేతులా, మేనమామ చేతులా
నా ప్రాణ వెళ్ళి పోతుందో, నా కొడుకు వస్తాడానిరా, నా తొవ్వలు దారులు చూస్తావా.
ప్రాణం వెళ్ళిపోతుందో, నా కొడుకు రారా, తొవ్వలదారులు చూస్తావా?
గుల్లడి గుల్లగన్నవు బండెడు గొప్పల్ల పెంచినవు, ఎర్రటి రక్తాన్ని తెల్లని సర్వాలిచ్చి సాది పెంచి పెద్ద చేసినవే అవ్వో. ఒక్క కొడుకు నాని ఒళ్ళ పెట్టుకొని సాదుకున్నవే అవ్వో.
ఒకనాడు నన్ను కొట్టలేదు, ఒక్కనాడు తిట్టలేదు. నాకన్నా ముందు పుట్టిన వాళ్ళు నీకు ఇంకా కొడుకులు లేరు, నాకన్నా వెనుక చేరి పుట్టిన వాళ్ళు నీకు ఇంకా బిడ్డలు లేరే. ఇక వల్ల వల్ల బాలుడా వాళ్ళ పోతా ఉండడమా, ఇక గోడు గోడు నా బాలుడా, ఇక గొడ్డాటిలా వడ్డనా.
వల్ల వల్ల బాలుడు ఇవాళ పోతా ఉన్నాడు. గోడు గోడు నా బాలుడు గోడాటిగా పట్టనా.
కల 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 కన్నీరు తీసిండు, కళ్ళ కట్టిన దుఃఖాన్ని కడుపు కద్దుకోని నేను ఏనుగుల వచ్చిన ఎట్ల మరలిపోవాలి,
ఆ ఏయ్
ఉంటేనేమో పులి పిల్లను పోతేనేమో బలి పిల్లను
ఆ
అనుకున్నాడు మామయ్య. నువ్వు పెట్టిన ఈ పంజాలల్ల నెగ్గినాకనే నీ బిడ్డనిచ్చి నాకు లగ్గము చెయ్యి.
ఆ
ఒకవేళ ఈ పంజం లోపల నా ప్రాణమే పోతే నా సచ్చిన శపాన్ని నా తల్లిదండ్రుల కప్ప చెప్పే మామో మామా
ఆ ఆ ఏయ్
అని మామకు దండం పెట్టిండు బాలుడు బాలుడు.
ఆ
ఉంటేనేమో పులి పిల్లను పోతేనేమో బలి పిల్లను అనుకున్నాడు. 12 ఎకురాలల్ల వండిన అరిగడ్డి తెచ్చి అంటు కట్టి అగ్గంటు పెట్టెవరకల్లా బరబర బరబర కొండ పరుగుతోడి మంటలు మండుతున్నాయి.
ఆ ఆ
ఈ మంటల్లకెళ్ళి దాటాలే అనుకోని పబ్బది పట్టిండు.
ఆ
ఎక్కడున్నావు నా తల్లి కాళికదేవి?
ఆ
ఓ కైలాసపతి కరుణకంఠ గౌరీ మనోహర నీలకంఠ నిత్యాది నందుడా పులి చర్మాంబరధర గజ చర్మాంబరధర
ఆ
శ్రీకామిని తారదారుండ సంసార నిర్వాపయే పాప చెరు గర్వాప సేవించు మావించు దండంబులెందును విచారంబులు లేక నీ పేరు చెప్పంగ నిలువెల్ల మా మనస్సు పొంగి పొరలించ పాహిమాం పరమేశ్వర. ఎక్కడున్నావు దేవుడా అని ఎండికొండ కైలాసపతి లోకాల శంకర.
ఆ
అవో నా సదాశివకవు నీకు మెల్లమందుతలేదా?
ఆ ఆ
ఓ కరుణాకర, ఓ గడవంటి కరుణకంఠ, ఓ గౌరీ మనోహర, ఓ నీలకంఠ నిత్యాది నందుడా అని భగవంతుణ్ణి అది చేసిండు.
ఆ ఆ ఆ ఏయ్ ఆ
అటువంటి మంటల్లా అడుగు పెట్టే గవాలుడు,
మంటల్లాడి పెట్టే బాలుడు,
ఇక మంటల్లా అడుగు పెట్టే గవాలుడు,
అయ్యో మంటల్లాడి పెట్టే బాలుడు,
ఇక మంటల్లో చూడరాదే బాలుడు,
అయ్యో మంటల్లో చూడరాదే బాలుడు,
ఇక అటు ఇటు తిరగబట్టే ఓ దేవుడు,
అటు ఇటు తిరగబట్టే ఓ దేవుడా,
ఇక అటు ఇటు తిరగబట్టే ఓ దేవుడు.
అటు ఇటు తిరగబట్టే ఓ దేవుడా.
మంటల్లా అటు ఇటు దునుకుతండు, ఇటు అటు దునుకుతంటే లోకాల శంకరుడు కొడుకా భయపడకుర బాలునే ఉన్నా. ఎందరి మహిమలు దొరికినా యమలాల రాజన్న మహిమలు ఎవరికి దొరకై కొడుక తలుసుకుంటూ తలాపులుంటారా?
ఆ
అందుకలడు ఇందులేడన్న సందేహము లేదు. ఎందెందు వెతికినా అందందు కలడు నమ్ముకున్నోనికి నాకు ఎందే ఉంటాడు నారాయణుడు అని పిరికడు బండారు బట్టి పిలగాని మీద కొట్టవరకల్లా పిలగానికి ఎలాంటి హాని జరుగుతలేదయ్యా. మంటల్లకెళ్ళి అటు ఇటు దునికిండు, అటు ఇటు దునికే వరకల్లా అటువంటి ఒక్క అంతఃపురం లోపల కోటల్లల్లా ఆగో 30 పూట్ల కడాయి పెట్టిండు, 30 పూట్ల నూనె పోసి పెద్ద పెద్ద తుమ్మ మొద్దులు ఇప్ప మొద్దులతోటి మంటలు మండుతుంటే సలసల సలసల కాగుతంది ఆ యొక్క నూనె. ఆ నూనెలోన చూడు మేనమామ అటువంటి కనుకనే ఉంగర వేసవరకల్లా ఇక పబ్బతూలు పట్టినాడు మా బాలుడు.
పబ్బతులు పట్టినాడు బాలుడు.
ఓం హర శంకర హర హర శంకర,
ఓం హర శంకర హర హర శంకర,
ఓం హర శంకర హర హర శంకర,
ఓం హర శంకర హర హర శంకర.
దిక్కు నీవే ఉన్నవో దీవు నీవే ఉన్నవో,
దిక్కు నీవే ఉన్నవే దీవు నీవే ఉన్నవో,
దిక్కు నీవే ఉన్నవో దీవు నీవే ఉన్నవో,
దిక్కు నీవే ఉన్నవో దీవు నీవే ఉన్నవో.
కైలాసము ఎగరా ఓ దేవదేవా,
కైలాసము లేకరా ఓ దేవదేవ,
మమ్ముల కాపాడారావా ఓ దేవదేవా,
మమ్ముల కాపాడారావా ఓ దేవదేవ,
మమ్ముల రక్షించారావా ఓ దేవదేవా.
మమ్ముల రక్షించారావా ఓ దేవదేవ.
కరుల కంటాని పబ్బది పట్టవరకల్ల దూడు కొడుకా భయపడకురా అన్నాడు దేవుడు.
ఆ
నీ దేహమంతా సల్లిళ్ళ కుండోల సల్లవడాల కొడుక, నూనె నీకు అంటద్దు కొడుక, నూనె లోపల ఉన్న ఉంగరం నీ చేతికారా, నూనెలోన ఉన్న ఉంగరం నీ ఏలుకోడాల కొడుక అని దీవించి దివనార్తి పెట్టెవరకల్ల నూనెలోన చేయి పెట్టేగా బాలుడు,
ఇక నూనెలో చేయబట్టే బాలుడు,
ఏ నూనెలోన చేయి పెట్టేగా బాలుడు,
ఇక నూనెలో చేయబట్టే బాలుడు,
ఏ ఉంగరము తీయబట్టేగా బాలుడు,
ఉంగరాములు ఇయ్యబట్టే బాలుడు.
ఏ హరరమాదేవ ఏల కుమారాజా,
హరమదేవ మహారాజా.
హరరమాదేవ ఏల కుమారా, నూనె లోపల గవ్వల ఉంగరం అయితే చేతుల పెట్టే మామ ముందుకు రానే వచ్చే ఏమిటయ్యా మామగారు రామ రామ,
చాల్బాయి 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 చాల్బాయి. ఏమిటయ్య మామగారు రామ రామ.
నువ్వు పెట్టిన పంచముల గెలిచిన.
ఏ
ఇగో
వచ్చినవా?
అంకుల్ అంకుల్
సభ్యాసిరా బిడ్డ, నా బిడ్డను చేసుకునే మునగాని నాయన. పులి బక్క పడతాయి కానీ పులి పారకలు బక్క పడతాయి.
పులి కడుపు.
పులి కడుపు లోపల పులి పుడుతుంది కానీ ఎలక పిల్ల నక్క పిల్ల పుడుతుందా?
ఉంటుంది పులి పులే.
పుడుతుంది కాబట్టి పులి పులి అంటారు. ఆగో నేను అన్నమాట తప్ప నేను అబద్ధమాడా, నా బిడ్డ కుంకుమరాన్ని ఇచ్చి నీకు లగ్గం చేస్తానయ్యా.
ఒకసారి నీ బిడ్డని పిలు.
బిడ్డ రావమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ, నా గునుక పూల సాయల్లా గుల్లారే గుల్లో.
రామమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ, ఈ గునిగా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
చిన్ననాడు చిన్న బిడ్డ పెద్దనాడు పెద్ద, నా గునుక పూల సాయల్లో గుల్లారే గుల్లో.
చిన్ననాడు చిన్న బిడ్డ పెద్దనాడు పెద్ద నా గునుక పూల సాయల్లో గుల్లారే గుల్లా.
మేన బాబా వచ్చినాడు లగ్గం చేస్తాడట. గునుక పూల సాయల్లో గుల్లారే గుల్లో.
రామమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ ఈ గునుక పూల సాయల్లో గుల్లారే గుల్లా.
సర్వమంగళము రామ సీత రామ రామ చక్కనిగా కుంకుమరాణి దేవా రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలియ కుంకుమరాణి దైవ రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ చక్కనిగా కుంకుమరాణి దేవా రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలియ కుంకుమరాణి దైవ రామ.
ఆ పూలదండ పట్టుకొని రామ రామ మేడలల్లా దిగబట్టే దేవా రామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలియ కుంకుమరాణి దైవ రామ.
ఎవరో పిల్లగాడు వచ్చిండాడు నా తండ్రి పెట్టిన పందెములు మొత్తం గెలిచిండాట అని అటువంటి ఆ యొక్క కుంకుమరాని పూలదండ పట్టుకొని ఆగో బాలుని వేదికైన రామ రామ కుంకుమరాని వచ్చినది దేవా రామ.
అరే సర్వమంగళం రామ సీత రామ రామ సకలియ కుంకుమరాణి దైవ రామ.
పిలగాడు అటువంటి ఆ యొక్క త్రిలోక వీరన్న మెడ లోపల పూలదండ వేసనా.
త్రిలోక వీరన్న మెడలోన పూలదండ చేసేవరకల్లా చూడు నా మరదలు ఎట్లున్నదో అని ఒక్కసారి మరదలు వంక చూసేవరకల్లా చూడు త్రిలోక వీరన్న ఆ కుంకుమరాని రూపము చూడలేక కండ్లకు చీకటి వచ్చినట్టు అయింది.
నిద్రపోతే సపాట్లు కొడుతుంది.
గిర్ర గిర్ర తిరగబట్టే మూర్చలు వరిగినాడు గాబాలుడు.
మూడు గడియలు మూర్చలు ఎందిండు తన మూర్ఛ తన తెలుసుకున్నాయ్యా.
అల్లుడికి నా అల్లుడికి సొమ్మున్నదా? ఏంది గట్ట కొట్టుకుంటున్నావు?
ఏమైంది నువ్వు ఎటు పోతానా మరి?
నేను ఎటు పోతలేను కానీ నా అల్లునికి ఏంద్రా ఇప్పుడు నా బిడ్డను పిలువు అన్న వల్ల నా బిడ్డ బయటకు వచ్చింది. వచ్చే వరకు నా బిడ్డను చూసిండు, గట్ట గిర్ర గిర్ర తిరిగిండు. ఒక్కసారి అడ్డం ఆగో, ఇది ఎట్లయితే పోతుంది.
లేపు.
అలలలలలలల. అరే ఎవర్రా ఎవరియో గుత్తి గుత్తి తీసుకొచ్చిన చేతిలో పెట్టిర్రు.
నాదే.
నీ గుత్తేనా?
పోసవాళ్ళది
తలల గుత్తి. మరి కడుపుసల్లో ఉండ కొడక, నువ్వు చేయబట్టే నా పానం దక్కిందిరా, లేకపోతే పానం పోయేది.
ఆగో ఆ రోజు వెళ్ళ
మాకు కూడా పెట్టినావు మరి.
మా మాకు గుత్తి
అప్పుడు కుంకుమరాని పిలగాన్ని కళ్ళ చూసింది.
నేనే పెట్టేది.
ఓ బిడ్డ రా బిడ్డ రమ్మని ఆ బిడ్డ కుంకుమరాని దగ్గర తీసుకున్నాడు కన్న తండ్రి కుంతలేశ్వరుడు.
మహాసుందరి సుందరి
ఆ తండ్రి ఏనాడు దగ్గర తీసుకున్నాడు అటువంటి ఆ గడియ లోపల ఓ బిడ్డ మీకు రకరకమైపోక రకాలు చేతవారి.
సుందరి మహాసుందరి.
ఆ పిల్లగాడు త్రిలోక వీరన్నకున్ను ఆ పిల్ల కుంకుమరానికి 60 కోట్ల 7 వందలు 73 కోట్ల దేవన దేవతలు వెచ్చంగా సాకలి వాళ్ళ వచ్చి సక్కదనాల పోలు పోసుకుంటా మానేడు ముత్యాల మరిగింద పోలు ఓ నారామయ్య, మరిగింద పోలు ఓ నారామయ్య. ఆ మానేడు ముత్యాల మరిగింద పోలే ఓ నారామయ్య, మరిగింద పోలే ఓ నారామయ్య. ఆ అట్టేడు ముత్యాల అల్లింద పోలు ఓ నా తుమ్మెద, అల్లింద పోలే దేవదారి తుమ్మెద.
అటేడు ముత్యాల లింగ బాలే ఓ నా తుమ్మల లింగ బాలే దేవదారి తుమ్మల
అపోలు మీదానే కచ్చల్ల కాని ఓ నారామయ్య, పోజల్ల కాని ఓ నారామయ్య.
అపోలు వీరాల గజల్ల కాని ఓ నారమయ్య భోజల్ల కాని ఓ నారమయ్య.
అగో అగో పోలు మీదానే కచ్చల్ల కాని ఓ నారామయ్య, పోజల్ల కాని ఓ నారామయ్య.
అపోలు వీరాల గజల్ల కాని ఓ నారమయ్య భోజల్ల కాని ఓ నారమయ్య.
ఒడిసేడు సుక్కాలు పోలు ముంతాలే ఓ నా తుమ్మెద, పోలు ముంతాలు దేవదారి తుమ్మెద.
పొడిసేటి సుఖాలు పోలు ముత్తాలే ఓ నా తుమ్మల పోలు ముత్తాలే దేవదారి తుమ్మల.
రాలేటి సుక్కాలు రమ్మ తలవాలే ఓ నారామయ్య, రమ్మ తలవాలే ఓ నారామయ్య.
రాలేని తెలవారు రమ్మ తెలవాలే ఓ నారమయ్య రమ్మ తెలవాలే ఓ నారమయ్య.
రాలేటి సుక్కాలు రమ్మ తలవాలే ఓ నా తుమ్మెద, రమ్మ తలవాలు దేవదారి తుమ్మెద.
రాలేటి సుఖాలు రమ్మ తెలవాలే ఓ నా తుమ్మల రమ్మ తెలవాలే దేవదారి తుమ్మల.
పూతమా పిడి కింద పుస్తళ్ళు కట్టినే ఓ నారామయ్య, పుస్తళ్ళు కట్టినే ఓ నారామయ్య.
పుస్తల్ల గట్టినే ఓ నారమయ్య పుస్తల్ల గట్టినే ఓ నారమయ్య.
తదేవ లగ్నం తారాబలం సుదినన్న తారాబలం చంద్రబలం అని
ఆ
రంగరంగ వైభవంగా ఆగో లగ్గమైంది.
ఆ
నాలుగొద్దున్నాడు నాగవెల్లుల్లి వేసి
ఆ
ఓ బిడ్డ కుంకుమరానిగా పోదువురా బిడ్డ అని ఆ బిడ్డను సాగనంపుతంటే ఆడోళ్ళ గుణం చూడుండ్రి. ఆడోళ్ళు ఇంట్లోకెళ్ళి పోవంగా కడప గడిగి కడపకు 5 బొట్లు పెట్టి కడప అవతల కాలు పెడతారాట.
నా సొన తీసిపో.
ఆడవాళ్ళ మెడ లోపల తాలి పడ్డదంటే ఆ తాలి తల్లిని మరిపిస్తుంది, తండ్రిని మరిపిస్తుంది, తోడ పుట్టిన వాళ్ళని మరిపిస్తుంది.
ఓ బిడ్డ పోదువు రమ్మని ఆ బిడ్డని ఏనాడు సాగనంపుతున్నదో, బిడ్డను సాగనంపుతంటే గుండు ఎంబడు నీళ్లు తీసుకొచ్చింది. కడప కడిగింది. కడపకు 5 బొట్లు పెట్టి కడపవతల కాలు పెట్టంగా కన్న తల్లి ఆదికొచ్చింది. అయ్యో భగవంతా, నేను పుట్టినాడు నా తల్లి నాకు దూరమాయే. నా తల్లి బ్రతుకుంటే ఇయ్యాల నేను అత్తగారింటికి పోతంటే నా బిడ్డ అత్తగారింటికి పోతుందా అని అత్తగారింటి కాడ మెదిలేడు సుద్దులు నాకు చెప్పకపోవునా? 5 10 ఉంటే నా కొంగుల కట్టి నన్ను సాగనంపపోవునా? ఇక గాబాకి నాకు లేదు ఓ దేవుడా,
గాబాకి నాకు లేదు ఓ దేవుడా,
ఇక గాబాకి నాకు లేదు ఓ దేవుడా,
అయ్యో గాబాకి నాకు లేదు ఓ దేవుడా,
నేను అవ్వలేని బిడ్డనురా ఓ దేవుడు,
అవ్వలేని బిడ్డను రా ఓ దేవుడు,
నేను అవ్వలేని బిడ్డనురా ఓ దేవుడా.
అయ్యో అవ్వలేని బిడ్డను రా ఓ దేవుడా.
నాయనా ఓ నాయనో,
నా ఏమి రారి నాయనారా ఓ నాయనా,
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా, ఇక ఇన్ని రోజుల బట్టి ఓ నానా, తల్లి దూరం అయితే ఓ నాయనో, నా బిడ్డ బతకాలని ఓ నాయనా, నన్ను సాది పెద్ద చేసినావే ఓ నాయనా, నన్ను పెంచి పెద్ద చేసినావే ఓ నాయనో, ఇక నా తల్లికి ఇప్పుడుంటే ఓ నాయనా, నాకు ఈ బాధలుంటున్నా ఓ నాయనో, నాకు ఈ కష్టం ఉంటున్నా ఓ నాయనా.
అయ్యో ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా, అయ్యో ఇన్ని రోజుల బట్టి ఓ నాయనా, అయ్యో తల్లి దూరం అయితే ఓ నాయనా, నా బిడ్డ బతకాలని ఓ నాయనా, సాధు పెదా చేసినావే ఓ నాయనా, అయ్యో పెంచి పెదా చేసినావే ఓ నాయనా, అయ్యో నా తల్లికి ఇప్పుడుంటే ఓ నాయనా, అయ్యో ఈ బాధలుండునా ఓ నాయనా, అయ్యో ఈ కష్టం ఉండునా ఓ నాయనా.
ఆడవాళ్లకు ఆపదచ్చిందాడు అవ్వ ఉండాలే, బాధ కలిగిందాడు పాప ఉండన్నంటారే అవ్వా. ఇక సుఖపడాలేమో ఇక అవ్వగారి ఇల్లు, ఇక కష్టపడాలేమో ఇక అత్తగారి ఇల్లు, సుఖపడ.
సుఖపడాలేమో అయ్యో అమ్మగారి ఇల్లు, కష్టపడాలేమో అత్తగారి ఇల్లు.